Telangana P C C chief నియామకంపై కాంగ్రెస్ హైకమాండ్ కసరత్తు ప్రారంభించింది. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సోనియా నివాసంలో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో పీసీసీ చీఫ్ నియామకంపై చర్చించనున్నారు. అయితే పీసీసీ చీఫ్ పదవి బీసీలకు దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు పీసీసీ పదవిని ఎస్టీలకు ఇవ్వలేదనే వాదనపై సమావేశంలో చర్చించనున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తుంది పీసీసీ నియామకం. పీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం తీసుకోనుంది high command. A I C C chief Mallikarjuna Kharge అధ్యక్షతన కీలక సమావేశం జరగనుంది. రైట్గా ఈ సమావేశానికి Sonia Gandhi, Rahul Gandhi, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, అలాగే మంత్రి Uttam Kumar Reddy, Telangana Congress incharge Deepa Das Munshi, A I C C సంస్థాగత వ్యవహారాల incharge general secretary K C Venugopal హాజరు కానున్నారు. పీసీసీ చీఫ్ పదవి, కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులపై తుది నిర్ణయం తీసుకోనుంది కాంగ్రెస్ అధినాయకత్వం. రైట్, telangana pcc chief నియామకంపై ఈ రోజు అయితే భేటీ కాబోతున్నారు హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
దీపిక, మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు సోనియా గాంధీ నివాసంలో కీలక సమావేశం అనేది కూడా జరగబోతోంది. పీసీసీ అధ్యక్షుడి ఎంపికతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ పరిణామాలపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. రైతు రుణమాఫీకి కృతజ్ఞతగా రాహుల్ గాంధీ తోటి ఒక సభ అనేది కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా భావించారు. దానిపైన కూడా ఈరోజు సమావేశంలో ఖరారయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా రెండు అంశాలపైన ఈరోజు సమావేశం అనేది కూడా జరుగుతుంది. ఒకటి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ అనేది, దాంతోపాటుగా రెండోది పీసీసీ అధ్యక్షుడి ఎంపిక. ఈ రెండు అంశాలపై కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరుగుతుంది. పీసీసీ అధ్యక్ష పదవి అనేది కూడా బీసీలకు ఇచ్చి తీరాలని చెప్పేసి డిమాండ్ అనేది కూడా వినిపిస్తుంది. జనాభా ప్రాతిపదికన చూస్తే బీసీల జనాభా అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కీలక పదవి అనేది కూడా బీసీలకు అనేది ఇవ్వాలి. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి పదవి అనేది అగ్రవర్ణాలకు ముఖ్యంగా రెడ్లకు కనుక ఇచ్చినట్లయితే పీసీసీ అధ్యక్ష పదవి అనేది కూడా బీసీలకు ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలించే వాళ్ళు ఆ విధంగా ఇచ్చేవాళ్ళు. గతంలో కేశవరావు కానీ లేకపోతే డి శ్రీనివాసరావు వంటి వాళ్ళు కానీ పీసీసీ అధ్యక్షుడి బాధ్యతలు అనేటివి కూడా చేపట్టారు కాబట్టి ఈసారి కూడా ఆ విధమైన ఆలోచన అనేది కూడా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ అనేది కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. సో మొత్తం మీద కూడా కనుక చూసినట్లయితే ఈరోజు పీసీసీ అధ్యక్షుడు ఎంపిక అనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అయితే ఎస్టీలకు ఈ పదవి అనేది కూడా ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఎస్టీలకు ఈ పదవి అనేది కూడా ఇవ్వాలన్న డిమాండ్ అనేది కూడా వినిపిస్తున్నప్పటికీ దాన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారనేది కూడా చూడాలి. అయితే బీసీ నాయకులు మాత్రం అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. ఎందుకంటే డిప్యూటీ సీఎం పదవి అనేది కూడా ఇవ్వలేదు కాబట్టి పీసీసీ అధ్యక్ష పదవి అనేది కూడా బీసీలకు ఇచ్చి తీరాల్సిందే అన్న డిమాండ్ అనేది కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. అయితే అనేక మంది పేర్లన్నింటి కూడా ఈ సమావేశంలో పరిశీలనకు వచ్చే అవకాశం ఉంది. అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. దీంతో పాటుగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఏదైతే గతంలో గత నెలలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై జోరుగా చర్చ అనేది కూడా జరిగింది. అధిష్టానం దగ్గరికి కూడా ఫైనల్ రౌండ్ చర్చలన్నింటి కూడా జరిగాయి. కానీ చివరికి దానికి బ్రేక్ అనేది కూడా పడింది. ముఖ్యంగా ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఈ మంత్రివర్గ విస్తరణ పైన నిర్ణయం తీసుకుంటారన్న ప్రచారం అనేది కూడా జరిగింది. కానీ శ్రావణ మాసం అనేది కూడా దాదాపుగా పూర్తి కావస్తుంది. సో ఈ నేపథ్యంలో మంత్రివర్గాన్ని విస్తరించాలని డిమాండ్ అనేది కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఎక్కడైతే ఏ ఏ జిల్లాలకైతే మంత్రివర్గ విస్తరణలో ప్రాతినిధ్యం లేదో ఆ జిల్లాలకు అవకాశం ఇవ్వాలన్న డిమాండ్ అనేది కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్ కానీ హైదరాబాద్ కానీ, దాంతోపాటుగా చూసినట్లయితే ఇక్కడ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ ప్రాతినిధ్యం అనేది అది అసలు లేదు కాబట్టి ఆ జిల్లాలకు ప్రాతినిధ్యం అనేది కూడా ఇవ్వాలన్న డిమాండ్ అనేది కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. అనేక మంది ఆశావాహులు కూడా ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. అధిష్టానంతో కూడా చర్చలు జరుపుతున్నారు. ఉమ్మడి జిల్లాకు అవకాశం అనేది కూడా లేదు కాబట్టి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీని అంటుపెట్టుకుని ఉన్నాను, పార్టీని కాపాడాను, పార్టీకి అనేక రకాల అండగా నిలబడ్డాను కాబట్టి ఈ టైంలో పార్టీ తనను గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆయన కోరుతున్నారు. సో ఈ నేపథ్యంలో అధిష్టానం మరి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా చూడాలి. దాంతోపాటుగా ముఖ్యంగా ఇటు హైదరాబాద్ నుంచి కానీ అదేవిధంగా నిజామాబాద్ జిల్లాల నుంచి కానీ అవకాశం అనేది ఎవరికి కల్పిస్తారనేది కూడా చూడాలి. సో ఈ రెండు అంశాలతో పాటుగా ముఖ్యంగా ఏవైతే మిగిలిన నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిపైన చర్చ జరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఓవరాల్గా తెలంగాణలో పరిపాలన పైన కూడా కొంత లైట్గా డిస్కషన్ అనేది కూడా జరగబోతోంది. సో పీసీసీ అధ్యక్ష పదవి గురించి కనుక ఈరోజు అధిష్టానం దగ్గర డిస్కషన్స్ కంప్లీట్ అయితే రాబోయే వారం రోజుల లోపల అధ్యక్షుడి పదవి అనేది కూడా అంటే ప్రకటన అనేది ఏఐసీసీ వర్గాల నుంచి కూడా వచ్చే అవకాశాలన్నింటి కూడా కనపడుతున్నాయి. Deepika.
Right Shirish, thanks for the updates.